వెండి పాత్రలు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే ఉంటుంది. కాకపోతే వాటిని మెయింటైన్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది కదా. ఇవి నల్లబడకంటే ఎంత అందంగా ఉంటాయో, నల్లబడ్డాయంటే చూడ్డానికి అస్సలు మన వల్ల కాదు. నాకైతే ఎప్పుడూ ఒకే ఫీలింగ్, ఎప్పటికీ ఇవి నల్లబడకుండా తెల్లగా మిలమిలా మెరుస్తూ ఉంటే ఎంత బాగుంటాయో కదా అనిపిస్తూ ఉంటుంది. వీటిల్ని క్లీన్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగానే అనిపిస్తుంది, చేతులు నొప్పులు వస్తూ ఉంటాయి. అతి తక్కువ ఖర్చుతో ఒక టైప్ అయితే అస్సలే ఒక్క పైసా ఖర్చు లేకుండా వెండి వస్తువులను క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక పౌడర్తో వెండి రాగి పాత్రలను కూడా చక్కగా క్లీన్ చేయొచ్చు. అది ఎలాగో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. క్లీన్ చేయకముందు ఎలా ఉన్నాయో చూశారు, క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో కూడా చూస్తున్నారు కదా. మరి ఇత్తలు అయితే బంగారం లాగా తలతల మెరిసిపోతున్నాయండి. ఒక్క పౌడర్తోనే మనము వెండి క్లీన్ చేసుకోవచ్చు, అదేవిధంగా రాగి ఇత్తడి పాత్రలు కూడా క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేయండి మరి. Hi friends, welcome to Ashrithas's creations. ఈరోజు ఈజీగా వెండి రాగి ఇత్తడి పాత్రలను ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. అది వెండి పాత్రలకైతే ఒక్క పైసా కూడా ఖర్చు లేకుండా మన ఇంట్లో, అంటే ప్రతి ఇంట్లోనూ ఉంటుందండి, వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా మనము స్టోర్ చేసి పెట్టుకొని దాంతో క్లీన్ చేసామంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి ప్రతి వస్తువు, అంటే వెండి వస్తువులు మాత్రమే. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనము ఊదుబత్తీలు వెలిగిస్తూ ఉంటాము, ఆ బూడిద ఇది. ఈ బూడిదంతా మనం కలెక్ట్ చేసి పెట్టుకున్నామంటే అవంతా ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే చాలా యూజ్ అవుతుందండి వెండి పాత్రలు క్లీనింగ్లో. నిజంగా మిరాకిల్ అని చెప్పొచ్చు ఈ పౌడరు. నేను చాలా చాలా రకాలుగా మీకు వెండి పాత్రలను క్లీన్ చేసుకునే విధానం చూపించాను కదా, కానీ ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎంత నీట్గా వస్తాయో. ముందుగా అయితే మనము ఏమి క్లీన్ చేయాలనుకుంటున్నామో వాటిని కొద్దిగా వాటర్తో తడిపి ఏదైనా ఇలా టిష్యూ పేపర్ కానీ లేదా ఒక పాత క్లాత్ కానీ తీసుకొని దానిపైన ఈ పౌడర్ అద్దేసి చక్కగా ఇలా రుద్దేయడమేనండి. ఎంతో ఈజీగా నీట్గా తళతళ మిలమిల అతి తక్కువ టైంలోనే వచ్చేస్తాయి. చూసారు కదా, గ్లాస్ ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది. లోపల అయితే వాటర్ ఎప్పుడు మనము అలాగే ఎక్కువసేపు ఉంచుతాం కాబట్టి ఆ వాటర్ మార్క్స్ అలాగే ఉన్నాయి. చెయ్యి అంత లోపలికి వెళ్ళట్లేదు నాకు. ఏదైనా బ్రష్ తీసుకొని క్లీన్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఈ గ్లాసు చెమ్ము మేము నీళ్లు తాగేదండి, చాలా నెలలుగా పక్కన పెట్టేశాము. కొద్ది రోజులు రాగి పాత్రలు వాడదామనే ఉద్దేశంతో.
దానివల్ల ఈ విధంగా అయిపోయింది. ఎంత నల్లగా అయిపోయాయో చూడండి. మామూలుగానే వన్ మంత్ అలా యూజ్ చేయకపోతేనే నల్లబడిపోతాయి. ఇంకా కొన్ని నెలలు అయిపోయిందిలేండి, ఐదు ఆరు నెలలు అయిపోయినట్టుంది వాడి, అందువల్ల అంత నల్లగా అయిపోయాయి. ఇప్పుడైతే ఇంకొక పౌడర్ చూపిస్తాను మీకు. సబీనా పౌడర్ అండి ఇది. ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది ఇది. ఏ షాప్లో చూసినా మనకు దొరుకుతుంది. దాన్ని కూడా కొద్దిగా తీసుకొని ఇదే విధంగా టిష్యూతో ఇలా రుద్దుతున్నాను. లేదు స్మూత్గా ఉండే స్క్రబ్బర్తో రుద్దొచ్చు, ఎందుకంటే లైన్స్ పడతాయనే ఉద్దేశంతో నేను ఇలా క్లీన్ చేస్తూ ఉన్నాను. లేదు పాత క్లాత్తో అయినా సరే రుద్దితే సరిపోతుంది. చూసారు కదా, మనము ఆ పౌడర్తో రుద్దినప్పుడు ఆ ప్లేస్ అంతా ఎలా ఉంది, పక్కన ఎలా ఉంది మీకు తెలుస్తూనే ఉంది కదా. ఎంతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. నేను చాలా రకాలుగా వెండి క్లీనింగ్ అయితే చెప్పిన్నాను మన ఛానల్లో. దాంతోపాటు ఇవి కూడా చూడండి, మీకు ఏది ఈజీ ప్రాసెస్ అనిపిస్తే దాంతో క్లీన్ చేసుకోండి. కాకపోతే ముందు చెప్పిన ఊదిబత్తీల పొడితో అయితే ఒక్క పైసా కూడా ఖర్చు కాదు. అదేవిధంగా ఇది కూడా ఖర్చు తక్కువే, మనకు అన్ని షాపుల్లోనూ దొరుకుతుంది ఈ పౌడరు. ఒక హాఫ్ కిలో అలా తెచ్చిపెట్టుకున్నామంటే ఎన్ని నెలలున్నా పాడవదు. మనము వెండే కాదు, రాగి, ఇత్తడి, స్టీల్ అన్ని పాత్రలకు యూజ్ చేయొచ్చు. అదేవిధంగా బాత్రూమ్ క్లీనింగ్ ప్రాసెస్లో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు ఈ పౌడర్ని. సబీనా మీకు ముందే ప్యాకెట్ చూపించేసాను కదా సబీనా పౌడర్ అనేసి, అదేనండి. తక్కువ కూడా ప్రైస్, అది ఏం పెద్ద ఖర్చు కూడా కాదు. ఈ విధంగా క్లీన్ చేసేస్తే సరిపోతుంది. నేను జస్ట్ ముందు చెమ్ముని వాటర్తో తడిపాను, ఆ తర్వాత ఈ పౌడర్తో రుద్దాను. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. చెంబు పైన డిజైన్ వచ్చింది కదా, దానికోసం అయితే మెత్తటి బ్రిజిల్ ఉండే కొత్త టూత్ బ్రష్ తీసుకొని రుద్దేశామంటే నీట్గా వచ్చేస్తాయండి. ఆ సందులు కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి. ఇంత తక్కువ టైంలో ఈజీగా అయితే ఈ రెండు ప్రాసెస్లో అయితే క్లీన్ చేసుకోవచ్చు. మీకు వీటిల్లో ఏది నచ్చింది, లేదా ఇంతకు ముందే మీరు ఈ రెండింటిని యూజ్ చేస్తూ ఉంటే కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు రాగి ఇత్తడి పాత్రలు ప్రతిరోజు పూజల్లో అయితే మనం రాగి ఇత్తడి పాత్రలు కానీ వెండి పాత్రలు కానీ యూజ్ చేస్తూ ఉంటాము.
ఈ రాగి ప్లేట్లు చూసారు కదా ఎలా ఉన్నాయో, కలర్ డల్ అయిపోయాయి. వీటిల్ని మనం ఒక్క నిమిషంలోనే తళతళ మిలమిల మెరిసేటట్టు చేయొచ్చండి. దీనికోసం ఇందాక యూజ్ చేసాం కదా సబీనా పౌడర్, ఆ సబీనా పౌడర్ ఒక టీ స్పూన్ తీసుకున్నాను. దాంట్లో ఒక హాఫ్ నిమ్మ చెక్క యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ రెండింటిని కలిపి మనము చక్కగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అలా రెడీ చేసుకున్న పేస్ట్తో ఈ రాగి ఇత్తడి పాత్రలను క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. చాలామంది వంటకు కూడా వాడుతూ ఉంటారు రాగి ఇత్తడి పాత్రలు. వాటికి కూడా ఈజీగా ఈ విధంగా ఈ పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని క్లీన్ చేసామంటే కూడా నీట్గా వచ్చేస్తాయి. ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేదు. నేను చూపించే ఏ టిప్ అయినా సరే ఎక్కువ శ్రమ ఉండేది ఉండదండి. అంటే చేతులు భుజాలు నొప్పులు ఉండే వాళ్ళకి తగ్గట్టుగా నేను ఈ టిప్స్ అయితే చూపిస్తూ ఉంటాను. మీరు బాగా ఫాలో చేయొచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. నేను ఇక్కడ స్క్రబ్బర్ కూడా యూజ్ చేయట్లేదు, చేత్తోనే రుద్దుతూ ఉన్నాను. అది ఏలుతోనే రుద్దుతున్నాను, చూపించాను కదా మీకు. ఇప్పుడు ఒక టిష్యూ తీసుకొని చూపిస్తాను ఎలా వచ్చిందా అని. ఇంతకుముందు ఎంత మురిగ్గా ఉంది కదా, నల్లగా అయిపోయింది. ఇప్పుడు ఎంత నీట్గా వచ్చేసాయో చూసారు కదా. వీటికి జిడ్డున్నా కూడా ఈ రెండు కాంబినేషన్స్తో క్లీన్ చేస్తే జిడ్డు కూడా వదులుతుందండి. ఎందుకంటే నిమ్మరసం జిడ్డును వదిలించడంలో బాగా పనిచేస్తుంది. అదేవిధంగా సబీనా కూడా ఇది డిష్ వాష్ పౌడరే కాబట్టి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి పాత్రలంతా. దీంతో మనము రాగి, ఇత్తడి, వెండే కాదు స్టీల్ పాత్రలు కూడా క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. చేతులు కూడా పెద్దగా ఇబ్బంది కూడా కలగలేదండి. నేను కొన్ని వస్తువులు వాడితే నా చేతులు అంటే స్కిన్ అంతా డ్యామేజ్ అవుతుంది, బ్రేక్ అవుతూ ఉంటుంది. అలా ఏం కాలేదు, నీట్గానే ఉన్నింది. కాబట్టి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ టిష్యూతో తుడిచి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో. ఇత్తడి ప్లేటు బంగారంలాగా మెరిసిపోతుంది కదా. ఇప్పుడు నేను కడిగి కూడా చూపిస్తాను మీకు, ఊరికే తుడిచి చూపించాను డైరెక్ట్గా వీడియో ఎక్కడ పాజ్ చేయకుండా. ఎంతో ఈజీ అండి, ఏమి ఇబ్బంది పడకుండా ఎన్ని వస్తువులు అయినా సరే మనము నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకున్న వస్తువుల్ని ఒక కాటన్ క్లాత్తో నీట్గా తుడిచి ఒక కవర్లో పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులు ఉన్నా సరే కలర్ చేంజ్ అవ్వదు. డైలీ యూజ్ చేసేటి అయితే మనము ఈ విధంగానే ఒక రెండు నిమిషాల్లో ఇలా రుద్దేసి క్లీన్ చేసుకోవచ్చు. డైలీ క్లీన్ చేయాలంటే నిమ్మరసం అవసరం లేదండి, సబీనా పౌడర్తోనే రుద్దేస్తే క్లీన్ అయిపోతాయి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.